GTV న్యూస్ కి స్వాగతం. అనంత కళ్యాణ గుణసాగరుడు, అమృత ప్రేమమూర్తి శ్రీ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారికి 99వ జన్మదిన శుభాకాంక్షలు. జీటీవీ అధినేత టంకాల గణేష్. కోటబొమ్మాళిలో 500 మందితో నగర సంకీర్తన కార్యక్రమం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి 99వ జన్మదినోత్సవం సందర్భంగా శనివారం శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలో కోటబొమ్మాలి సత్యసాయి సమితి వారి ఆధ్వర్యంలో సుమారు 500 మంది భక్తులతో నగర సంకీర్తన కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉదయం 5 గంటలకు ఓంకారం సుప్రభాతంతో ప్రారంభించి 5:15 సత్యసాయి మందిరం వద్ద ప్రారంభమైన ఈ నగర సంకీర్తన కళింగ కోమటి వీధి నుంచి మెయిన్ రోడ్డుకు చేరుకుని అయ్యప్ప స్వామి దేవాలయం ప్రక్క నుంచి కర్ణాల వీధి నుంచి శివాలయం తదితర వీధుల్లోంచి అడుగడుగునా బాణాసంచాలు వెలిగించి నగర సంకీర్తన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అత్యధికంగా మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యసాయి సేవా సంస్థల జిల్లా అధ్యక్షులు సూరా రామచంద్రరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు అందరికీ సేవలు నేర్పించారని చెప్పారు. ప్రపంచం మొత్తంగా 30 రకాల సేవలు ప్రజలకు అందించడం జరుగుతుందని, యువతకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి కంప్యూటర్ శిక్షణా తరగతులు నిర్వహించామని, గర్భిణీ స్త్రీలకు ప్రతి నెల ప్రోటీన్ ఆహారాన్ని అందిస్తున్నామని, గ్రామీణ మహిళలకు కుట్టు మిషన్లు ఏర్పాటు చేశామని, వండుకోలోని వృద్ధులకు ప్రతిరోజు వాళ్ల ఇంటి వద్దకే క్యారేజీలతో భోజనాలు పంపిస్తున్నామని, ఇల్లు లేని నిరుపేదలకు ప్రేమ తలుపు అనే పేరుతో ప్రేమ కుటీరం కార్యక్రమంతో ఇల్లు నిర్మిస్తున్నామని, ప్రపంచంలో పర్యావరణమంతా కలుషితం అవుతున్న సందర్భంలో కాలుష్యాన్ని నివారించేందుకు మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశామని అన్నారు. మానవాళి మనుగడ కోసం, అభివృద్ధి కోసం మానవాళి అందరూ కూడా ఆనందంగా ఉండాలని భగవాన్ శ్రీ సత్యసాయిబాబా ఎప్పుడూ చెప్పేవారని, గ్రామ సేవయే రామసేవ అని గ్రామాల్లో వైద్య సేవలు, పశు వైద్య సేవలు నిర్వహిస్తున్నామని అన్నారు. మధ్యాహ్నం సుమారు 5,000 మందికి అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించనున్నట్లు కోటబొమ్మాలి సత్యసాయి సమితి సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రజలు యావన్ మంది పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో సాయి భక్తులు, సకల భక్తులు అనంతిగుప్తా, సుమంగలి నాగేశ్వరరావు, కన్వీనర్ ఆనందరావు, బోయిన నరసింహమూర్తి, లాడి చంద్రశేఖర్ రెడ్డి, వెంకటేశ్వర్లు, కోటబొమ్మాలి వైశ్య సంఘం అధ్యక్షులు కోరాడ ప్రతాప్, కోటబొమ్మాలి మండల రైస్ మిల్లర్స్ అధ్యక్షులు సకల భక్తుల లక్ష్మణ్ కుమార్, సకల భక్తుల నీల కోటేశ్వరరావు, బోయిన ద్వారకానాథ్, బోయిన కిషోర్, సకల భక్తుల రామ్ కుమార్, ఆనందరావు, రాజు, జామి శ్రీధర్తో పాటు తదితరులు ఉన్నారు. ముందుగా ఉదయం 5 గంటలకు కోటబొమ్మాలికి చెందిన సాయి భక్తులు జామి శ్రీధర్, లక్ష్మీ దంపతుల ప్రథమ పుత్రిక ప్రవల్లిక జన్మదినం సందర్భంగా సుమారు 70,000 విలువ చేసే స్వామివారి పాదుకలు ఒక పల్లెం జిల్లా అధ్యక్షులు సూరా రామచంద్రరావు చేతుల మీదుగా సత్యసాయి మందిరానికి ఇచ్చారు. జామి శ్రీధర్ దంపతులకు జిల్లా అధ్యక్షులతో పాటు కోటబొమ్మాళి సమితి సభ్యులు, సాయి భక్తులు అభినందనలు తెలిపారు.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్యశ్రీ చరణాలకు అనంతకోటి నమస్కారాలు సమర్పించుకుంటూ, ఈరోజు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి 99వ జయంతి వేడుకలు ప్రారంభోత్సవంగా ఇక్కడ కోటబొమ్మాలిలో చక్కగా కోటబొమ్మాలి సేవా సమితిలో ఘనంగా ప్రారంభించారు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిపైన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలానే ఈరోజు చాలా ప్రపంచవ్యాప్తంగా, విశ్వవ్యాప్తంగా అఖండంగా జరుగుతున్నటువంటి ఈ సంబరాల్లో కొన్ని లక్షల మంది పాల్గొంటున్నారు. వారందరిపైన కూడా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు సేవను నేర్పించారు అందరికీ కూడా. అందరికి కూడా సేవ చేయండి అని చెప్పారు. ఆ విధంగా అనాథులకు, దీననాథులకు సేవలు చేస్తూ 30 రకాలైనటువంటి సేవలు ప్రపంచం మొత్తంగా సత్యసాయి ఆర్గనైజేషన్ అందించడం జరుగుతుంది. అందులో బాల వికాస్ పిల్లల ద్వారా వాళ్ళకి నైతిక విలువలు, మానవతా విలువలు, క్రమశిక్షణ, దేశభక్తి కూడా వాళ్ళని పెంపొందించడానికి, అదేవిధంగా అదే సమయంలో ఆధ్యాత్మికతను కూడా వాళ్ళకి కొంచెం నేర్పడానికి వీలుగా కార్యక్రమాలు రూపొందించుతున్నాం. అలాగే గర్భిణీ స్త్రీలకు ప్రతి నెల కూడా మనం ప్రోటీన్ ఆహారం ఇస్తున్నాం. అలానే యువతకి ట్రైనింగ్ సెంటర్స్ పెట్టాం, కంప్యూటర్లు పెట్టాం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టాం. అలాగే మహిళలకు, గ్రామీణ మహిళలకు కుట్టు మిషన్లు ఏర్పాటు చేశాం. అలాగే గ్రామీణ వృద్ధులకు ప్రతిరోజు కూడా ఉచితంగా వాళ్ళ ఇంటి దగ్గరకే భోజనాలు పంపిస్తున్నాం వండుకోలేని వాళ్లకు. కాబట్టి స్వామి ద్వారా చేయించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా స్వామి చేయిస్తున్నారు ఇవన్నీ కూడా. అలానే అనేక కార్యక్రమాలు ఇల్లు లేని వారికి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ప్రేమతరు అనే పేరు ప్రేమ కుటీరం కార్యక్రమంతో ఇల్లు కూడా కట్టిస్తున్నాం. ప్రపంచంలో పర్యావరణం అంతా కూడా మరి కలుషితం అవుతున్న సందర్భంలో మొక్కలు నాటే కార్యక్రమం కూడా, ప్రేమతరు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి స్వామివారు చక్కగా ఈ కార్యక్రమాలన్నీ రూపొందించి మరి మానవాళి మనుగడ కోసం, మానవాళి అభివృద్ధి కోసం, మానవాళి అంతా కూడా ఆనందంగా ఉండాలని స్వామివారు ఎప్పుడూ చెప్తూ గ్రామ సేవ ఏ రామసేవ అని ఈ గ్రామ సేవల్లో వైద్య సేవలు, పశు వైద్య సేవలు కూడా నిర్వహిస్తున్నాం. నీరు లేని వారికి మంచినీరు కూడా అందించే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఇటువంటి సేవా కార్యక్రమాలు రూపొందించినటువంటి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్యశ్రీ చరణాలకు అనంతకోటి నమస్కారాలు సమర్పించుకుంటూ జై సాయిరామ్.
జై సాయిరామ్.
Sairam sir.
Narayana వేద పారాయణ, నారాయణ వేద పారాయణ, నమో నమో సాయి నారాయణ. కలియుగ అవతార నారాయణ, కలియుగ అవతార నారాయణ, కరుణాసాగర నారాయణ. కరుణాసాగర నారాయణ.
రామ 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 జయ జయ రామ. జయ రామ జానకి రామ జయ జయ రామ. పరమ సుమంగళ రామ రామ. సాయి పరమ సుమంగళ రామ రామ. రామ రామ పరమ సుమంగళ రామ రామ. జననీ జానకి జీవన రామ.
జయ రామ జయ రామ జయతు జయతు రామ. పరమతు మంగళ రామ. మంగళ రామ. జయ హనుమాన్, జయ హనుమాన్, మారుతిరాయ జయ హనుమాన్. వాయుకుమార జయ హనుమాన్. వానర వీర జయ హనుమాన్. జయ హనుమాన్, జయ హనుమాన్, మారుతిరాయ జయ హనుమాన్. రామదూత జయ హనుమాన్. మహానుభావ జయ హనుమాన్. మహానుభావ జయ హనుమాన్. జయ హనుమాన్.
आवो आवो साई, हृदय मंदिर में आवो साई,
హృదయ మందిరమే ఆవో సాయి.
आवो आवो साई, दर्शन दे सब पाप विनाश, शरणागत से भव बंध मोचन,
శరణాగత మే భవ
सत्य स्वरूपा प्रेम स्वरूपा प्रेम स्वरूपा।